నమస్తే. ప్రధాని మోదీ గారు 5 దేశాల్లో పర్యటిస్తున్నారు. ఇప్పటికే ఘనాలో పర్యటించారు, ఆ పర్యటన పూర్తి అయిపోయింది. తర్వాత ఇక Trinidad and Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో కూడా పర్యటించబోతున్నారు. ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా కూడా మన దేశంలో కంటే విదేశాల్లోనే ప్రధానమంత్రి గారు ఎక్కువ ఉంటారని విమర్శలు చేసినా కూడా ప్రధాని ఏ విదేశీ పర్యటనకు వెళ్ళినా కూడా తప్పకుండా దాని వెనుక ఒక వ్యూహం ఉంటుంది. అది బిజినెస్ డీల్స్ కావచ్చు, లేకపోతే డిప్లొమాటిక్ రిలేషన్స్ కావచ్చు, ఇలాంటి చాలా వ్యూహంతోనే ఆ దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ 5 దేశాల పర్యటనలో, ఈ ఫారెన్ టూర్లో ఏంటి దీని వెనక వ్యూహం ఏంటి, భారతదేశానికి ఎలాంటి లాభాలు చేకూరబోతున్నాయి, ఈ డిస్కషన్లో, ఈ వీడియోలో మనం చూద్దాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు.
గత 10 సంవత్సరాల్లో ఇదే లాంగెస్ట్ ఫారెన్ టూర్ అంటున్నారు మోదీ గారికి. అండ్ చాలా సిగ్నిఫికెన్స్ కూడా కనబడుతుంది. ఘానాకి గత 30 సంవత్సరాల్లో ఏ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళలేదు. అలాగే ట్రినిడాడ్ అండ్ టొబాగో కూడా 1999 తర్వాత ఎవరు వెళ్ళలేదు, అంటే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్. నమీబియా కూడా 1998, అర్జెంటీనా అయితే 57 ఇయర్స్ అంటున్నారు. సో ఏ భారత ప్రధానమంత్రి ఈ మధ్యకాలంలో వెళ్ళలేనటువంటి దేశాలకి మోదీ గారు వెళ్తున్నారు. ఏంటి, what is the secret or what is the strategy?
ఒకటి, మనం ఎప్పుడైనా యూరోప్కి వెళ్ళడము, యూఎస్కి వెళ్ళడము చాలా రెగ్యులర్ ఉంటుంది ఇండియన్ ప్రైమ్ మినిస్టర్స్కి, ఈవెన్ గల్ఫ్లో కూడా. కానీ మనం చూసాం, మనం దీనికన్నా ముందు కూడా గల్ఫ్ స్టేట్స్లో చాలా స్టేట్స్కి ప్రధానమంత్రి గారు నెహ్రూ టైం నుంచి వెళ్ళలేదు, అది కూడా ఉంది. సో ఇప్పుడేం జరుగుతుందంటే స్పెసిఫిక్లీ మోదీ గారు వెళ్తున్న, ఇప్పుడు మీరు అర్జెంటీనా గురించి చెప్పారు, ఇంత పెద్ద కంట్రీ అది అర్జెంటీనా. ఎందుకంటే 57 సంవత్సరాల దాకా మనం అక్కడికి వెళ్ళేది ఎవరు?
అదే ఆశ్చర్యం.
అదే ఆశ్చర్యం. ఎందుకంటే ఇట్లాంటి చాలా క్రూషియల్ ఒక కంట్రీని మనం ఇగ్నోర్ చేస్తున్నాం. మీరు కూడా ఒకటే చిన్న ప్లేయర్ కదా, మీరు పక్కన కూర్చోండి అని చెప్పేసి. కాదు, Argentina is a big player. Africa, Ghana లాంటిది, నమీబియా లాంటిది మనం ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నాం? సో ఏం జరిగిందంటే రాజుగారు, ఈ ఇగ్నోర్ చేసే దాంట్లో చాలా మటుకు ముందు యుఎస్కి పట్టుండే ఈ కంట్రీస్ మీద అంతా, లాటిన్ అమెరికా కానివ్వండి, ఆఫ్రికా కానివ్వండి, చాలా మటుకు యూఎస్కి పట్టుండే, ఫ్రాన్స్ వాళ్ళకి పట్టుండే, వాళ్ళ కాలనీగా ఉండే ఆఫ్రికా కూడా. కానీ లాస్ట్ 10-15 సంవత్సరాల్లో చైనా దిగారు. ఒకటి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ తీసుకొని, రెండోది లోన్స్ ఇవ్వడంలో నంబర్ 1 ఛాంపియన్ చైనా. మనం అంత లోన్ మనం ఇవ్వలేం. చైనా లోన్స్ ఎందుకు ఇస్తారంటే Debt ట్రాప్లో పడిపోతారు, అంటే వాడు వాపస్ డబ్బులు కట్టలేకపోతారు వాళ్ళు.
Debt trap.
అప్పుడు వాళ్ళు ఒక పోర్టో లేకుంటే ఒక మైనో ఏదైనా ఒకటి ఇచ్చేస్తారు వాళ్ళు, మీరు వాడుకోండి అని చెప్పి. శ్రీలంకలో చూసాం మనం హంబపోటా పోర్ట్స్ జరిగింది అది.
అవును,
ఇది కూడా మోదీ గారు ఇప్పుడు వెళ్ళినప్పుడు మీరు చూస్తున్నారు రాజుగారు, మీ స్పెసిఫిక్గా మోదీ గారు ఇప్పుడు ఘానాకి వెళ్ళినా కానీ, దాని తర్వాత అవి కరేబియన్ ఐలాండ్స్కి వెళ్ళినప్పుడు, దాని తర్వాత బ్రెజిల్లో బ్రిక్స్ కాన్ఫరెన్స్ ఉంది, దాని తర్వాత తిరిగి అర్జెంటీనా, దాని తర్వాత తిరిగి నమీబియాకి వస్తున్నారు.
అవును.
దీనిలో అన్ని చాలా క్లియర్ స్ట్రాటజీ ఒకటి ఉంది. ఎందుకంటే చైనా దిగిన తర్వాత యుఎస్ కూడా అక్కడ పట్టలేకుండా పోయింది కంప్లీట్గా. యుఎస్ కూడా అక్కడ ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఇప్పుడు మనం చూస్తున్న ఇప్పుడున్న లోకాల్లో చాలా క్రిటికల్గా ఉంది ఏంటంటే మినరల్స్, రేర్ ఎర్త్ మినరల్స్ అంటాం.
అవును.
అంటే లిథియం కానీ కోబాల్ట్ కానీ ఇట్లాంటి మినరల్స్. ఎందుకంటే దీంట్లో చాలా మటుకు మనం ఆటోమొబైల్స్లో వాడతాం, ఎలక్ట్రానిక్స్లో వాడతాం, మిగతా సైంటిఫిక్ దానికోసం చాలా మటుకు పనికి వస్తుంది. మన దగ్గర ఎక్కువ లేదు ఇది. మన దగ్గర కూడా ఉంది కానీ ఇంత ఎక్కువ లేదు.
అవును.
మన దగ్గర కేరళ వైపు మోనోసైట్ శాండ్స్ ఉంది, అది యురేనియంగా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు దాన్ని, అంటే రేడియో యాక్టివ్ అది ఉంటుంది అనమాట. కానీ ఈ నమీబియా కానివ్వండి, గానా కానివ్వండి, వీళ్ళ దగ్గర చాలా మటుకు న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. ఓకే, స్పెసిఫిక్లీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ లిథియం కానీ కోబాల్ట్ కానీ రేర్ ఎర్త్స్ గురించి మాట్లాడాం మనం. చైనా ఆల్రెడీ వెళ్ళి కూర్చున్నారు అక్కడ.
Already China presence is there.
China presence is already there. ఇప్పుడు మోదీ గారి స్ట్రాటజీ ఏంటంటే, సరే చైనా వెళ్ళిందని చెప్పి మనం వెళ్ళకూడదని ఎవరు చెప్పలేదు కదా, మనం కూడా వెళ్దాం.
అవును.
మ్యాక్సిమం ఏమంటారు, నో అంటారు కదా వాళ్ళు, అన్నారు. ఎందుకంటే మనం మన వైపు నుంచి కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ ఇవ్వబోతున్నాం. మనం మాల్డీవ్స్తో ఎట్లా చేస్తాం, మాల్డీవ్స్తోని అదే పాలసీ మనం అక్కడ రిపీట్ చేస్తున్నాం. శ్రీలంకకి ఎట్లా హెల్ప్ చేసాం, అదే పాలసీ మనం అక్కడ రిపీట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక 10, 15, 20 సంవత్సరాల ముందు ఆఫ్రికా ఏ నేషన్ ఎవరు ముట్టరు, అందరు బ్యాంక్రప్ట్. కొన్ని ఒకటో రెండు దేశాలు మినహా అన్ని బ్యాంక్రప్ట్ ఉంటుంది. అక్కడున్న డిక్టేటర్స్ కానివ్వండి, అక్కడున్న ఆర్మీ వాళ్ళు కానివ్వండి, మొత్తం ధ్వంసం చేశారు. కానీ లాస్ట్ 10-15 సంవత్సరాల్లో కొంచెం మార్పులు వచ్చినాయి. వాళ్ళు కూడా తెలిసిపోయింది వాళ్ళకి, ఇట్లా నడిస్తే ఇంకా ఎక్కువ రోజులు నడవదని చెప్పేసి.
అవును.
సో ఈ రేర్ ఎర్త్ పాలసీ కూడా తీసుకొచ్చిన తర్వాత మోదీ గారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఏ దేశానికి వెళ్ళినా కానీ, ఇప్పుడు మోదీ గారు ఢిల్లీలో కూర్చొని ఎక్కువ ఏం చేయలేరు, మీటింగ్లు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. కానీ దాని తర్వాత ఏంటి, మనకు కావాల్సింది బయట ఉంది. మీరు జయశంకర్ గారు కానీ పీయూష్ గోయల్ గారిని పంపిస్తే ఓకే, లిమిటెడ్ ఎక్స్టెంట్ దాకా వాళ్ళు మాట్లాడతారు. కానీ ఒక ప్రధానమంత్రి వచ్చింది అనుకోండి, అప్పుడు సీన్ మారిపోతుంది, మొత్తం సీన్ మొత్తం మారిపోతుంది.
ఇంపార్టెన్స్ వేరే ఉంటుంది.
సో అదే జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడేమైందంటే, ఇప్పుడు గానాకి వెళ్ళినా కానివ్వండి, దాని తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగోకి వెళ్ళారు, అక్కడ కూడా విజిట్ చేస్తున్నారు. దాని తర్వాత బ్రెజిల్కి వెళ్తే బ్రిక్స్ కాన్ఫరెన్స్లో ఉంటారు, ఆ తర్వాత అర్జెంటీనాకి వెళ్ళి మళ్ళీ నమీబియాకి వస్తున్నారు. అన్ని ప్లేసెస్లో ఏదో ఒక అగ్రిమెంటు, 2-3 అగ్రిమెంట్ సైన్ చేస్తున్నారు, స్పెషలీ ఈ రేర్ ఎర్త్స్ గురించి. ఏ విజిట్ అయినా పాత సిస్టంలో నెహ్రూ గారి టైంలో కానీ, ఇందిరాగాంధీ టైంలో కానీ, ఈవెన్ మన్మోహన్ సింగ్ టైంలో డిప్లొమాటిక్ ఉండే. అక్కడ వెళ్ళడము, వాళ్ళ ప్రెసిడెంట్ని కలవడము, ప్రైమ్ మినిస్టర్ని కలవడము, గార్డ్ ఆఫ్ ఆనర్ ఎయిర్పోర్ట్లో, దాని తర్వాత ఒక లంచ్ లేకుంటే డిన్నర్ సెరిమోనియల్, దాని తర్వాత 2-3 అగ్రిమెంట్లు సైన్ చేస్తారు, సైంటిఫిక్ అగ్రిమెంట్ ఇస్రోతోనేదో అదక్కడ ఏదో ఒక 2-3 అగ్రిమెంట్లు సైన్ చేస్తారు, హెల్త్ కేర్ గురించి సైన్ చేస్తారు. కానీ ఎప్పుడు బిజినెస్ అగ్రిమెంట్స్ ఎక్కువ లేకుంటుండే గతంలో.
గతంలో.
ఇప్పుడు మారిపోయింది. మీరు ట్రంప్ని చూడండి, మీరు ప్రెసిడెంట్ ట్రంప్ ఏం చేస్తారు, ఏ దేశంకి వెళ్ళినా కానీ ఆయన లాంగ్వేజ్ ఒకటే, మీరు మాకేమిస్తారు, మేము మీకేమిస్తాం, సింపుల్.
మా బిజినెస్ ఇంత ఉంది, మీతో ఇంత బ్యాలెన్స్ ఉంది, మా డెఫిసిట్ ఉంది, మా దగ్గర నుంచి ఇంకా కొనండి మీరు ఎక్కువ కొంచెం అని చెప్పి ఆ లైన్ తీసుకొస్తారు ఆయన ట్రంప్. అది ఎవరైనా చేయాలి. అది ఇప్పుడు యూకే ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు చూడండి, వాళ్ళ డిఫెన్స్ ఎక్విప్మెంట్ అమ్మడానికి ట్రై చేస్తున్నారు మనకి. ఫ్రెంచ్ ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు మనం చూసాం, ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మెక్రాన్ వచ్చినప్పుడు ఏం చేశారు, రాగానే వాళ్ళ సబ్మెరీన్ డీల్ కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ రఫేల్ డీల్ కానీ దాని గురించి మాట్లాడతారు. ఇవి నడుస్తుంది, ఎవరిని తప్పు పట్టలేము. మనం కూడా ఇప్పుడు రేపు ఇండోనేషియాకి బ్రహ్మోస్ అమ్మినప్పుడు కూడా ఇదే చేస్తాం మనం, ఫిలిపీన్స్కి అమ్మినప్పుడు కూడా. సో ఇది మన స్ట్రాటజీ ఉండాలన్నమాట. మోదీ గారు ఇప్పుడు వెళ్తున్నా అని చెప్పి రాహుల్ గాంధీ వాళ్ళ బోలో నేడుస్తున్నారు, పవన్ ఖేరా, ఈ యాజ్ యూజువల్ సుప్రియ శ్రీరాంటే, జయరామ్ రమేష్, వీళ్ళందరూ ఎందుకు ప్రధానమంత్రి ఇక్కడ కూర్చోట్లేరు, అందుకు అక్కడికి వెళ్తున్నారు, అది ఇది అని చెప్పి మొదలుపెట్టారు ఆపరేషన్ సింధూరు అదే. కానీ ఒకటి మాట మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రధానమంత్రి అనేది మొత్తం దేశాన్ని రిప్రజెంట్ చేస్తారు, ఏదో బీజేపీ లేకుంటే ఆర్ఎస్ఎస్ అని కాదు కదా, మొత్తం దేశం రిప్రజెంట్ చేస్తారు. ఒక క్లియర్ మ్యాండేట్తో వెళ్తున్నారు. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఒక 10-15 సంవత్సరాల్లో ఈ క్రిటికల్ మినరల్స్ మనకు చాలా పనికొస్తుంది.
అవును.
చెప్పినట్టు టంగ్స్టన్ ఉండొచ్చు, కోబాల్ట్ ఉండొచ్చు, మిగతా ఏమైనా ఉండొచ్చు. ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఒక ట్రాప్లో రాకూడదు మనం. ఇప్పుడు చూడండి, మ్యాగ్నెట్స్ ప్రాబ్లం వచ్చింది చైనా నుంచి. చైనా మ్యాగ్నెట్స్ ఆపేశారు. మీరు అడగవచ్చు, మ్యాగ్నెట్స్ అంటే ఇంత పెద్ద పని ఏంటి, ఇది ఏముంటుంది మ్యాగ్నెట్స్లో అని చెప్పేసి. కానీ మ్యాగ్నెట్స్లో చాలా మటుకు చైనా టెక్నాలజీ డెవలప్ చేసి వాళ్ళు దాన్ని ఎక్కడ వాడుకోవాలి అక్కడ వాడుకున్నారు. ఇప్పుడు ఆటోమొబైల్స్ కానివ్వండి, మిగతా దాంట్లో కూడా వీళ్ళు మ్యాగ్నెట్స్ ఎక్కువ వాడుకుంటారు. చైనా ఇప్పుడు ఏం చేశారు, మ్యాగ్నెట్ని బ్యాన్ చేసి పడేశారు ఇండియాకి ఎక్స్పోర్ట్ అంతా. ఇండియాని కాదు అమెరికా
అమెరికా కూడా భయపడుతుందట కదా, అమెరికా కూడా భయపడుతుంది ఈ విషయంలో.
భయపడుతుంది. ఎందుకు? ఎందుకంటే ఇది ప్రాబ్లం అన్నమాట. మ్యాగ్నెట్స్ కావాలంటే డెఫినెట్గా మీరు ముందే ఇన్వెస్ట్ చేయాలి ఉండే దాంట్లో. చైనా మీద ఎందుకు డిపెండ్ అయ్యారు? చైనా తెచ్చుకుని మిగతా ప్లేస్ని తెచ్చుకొని వాళ్ళ దగ్గర టెక్నాలజీ పెట్టి దాన్ని మార్చి మ్యాగ్నెట్స్ తయారు చేసుకున్నారు. మనం చేయలేదు. మనం మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గానే చూసుకోలేదు మనం. ఇది 20, 30 సంవత్సరాల నుంచి నడుస్తున్న తప్పులు మన మీద. చెప్పాలంటే 70 సంవత్సరాలు చెప్పొచ్చు, కానీ లాస్ట్ 20-30 ఇయర్స్ చాలా క్రూషియల్ ఉండే మనకి. కానీ ఇప్పుడు సీన్ మారిపోతుంది. ఇప్పుడు మనకు తెలిసిపోయింది ఇది ఎక్కడ మొదలైందంటే కోవిడ్ టైంలో మొదలైంది. కోవిడ్ టైంలో మనకి ఈ ఫార్మస్యూటికల్స్ వాళ్ళు ఏపీఐ అంటే మీరు డ్రగ్ ఫార్ములేషన్స్లో మీరు ఫస్ట్ మనం ఒక ఫేస్ ముందుకు వెళ్ళిపోయాం, ఫైనల్ ప్రోడక్ట్స్ వాల్యూ అడిషన్కి వెళ్ళిపోయాం మనం. ముందు మనం బల్క్ డ్రగ్స్ తయారు చేస్తుండే ఇండియాలో కూడా, యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్స్. కానీ తర్వాత తెలిసిపోయింది దాంట్లో ఎక్కువ డబ్బులు ఏం లేదు, ఫినిష్ ప్రోడక్ట్స్లో డబ్బులు ఉందని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాం మనం. ఏపీఐ గురించి మర్చిపోయాం. చైనా ఏం చేశారు, ఏపీఐ మీద నిఘా పెట్టారు, వాళ్ళు దాని మీద ఖర్చు పెట్టారు ఎక్కువ. ఇప్పుడు మన ఏమైందంటే మన చైనా దగ్గర నుంచి కొనుక్కోవాల్సి వస్తుంది, because we stopped our manufacturing. ఇది యూఎస్ కూడా చేస్తుంది ఇదే తప్పు. స్టీల్ కానీ వాళ్ళ కార్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా చైనాకి ఎందుకు పోయిందంటే ఫోన్స్, ఐఫోన్స్ లాంటిది, ఎందుకు చైనా కావాలని చెప్పి వాళ్ళ మొనోపోలీ మెయింటైన్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు దాంట్లో. చైనా అడ్వాంటేజ్ అంటే రాజుగారు మొత్తం వాళ్ళ ఒక డిక్టేటర్షిప్.
ఏం కావాలంటే చేసుకోవచ్చు వాళ్ళు. మన దేశంలా కాదు. ఇక్కడ మోదీ గారు ఒక చిన్న ఇది ప్రపోజల్ పెట్టంగానే అప్పుడే రాహుల్ గాంధీ, మిగతా వాళ్ళు, మమతా బెనర్జీ వీళ్ళందరూ ఏడుస్తారు. కాంగ్రెస్ ఈకో సిస్టమ్ మొత్తం ఏడుస్తుంది, ట్విట్టర్లో వారు మొదలవుతుంది. చైనాలో అది కాదు కదా, ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకుంటే అంతే సంగతి, that is law, మీకు ఎవరిని పట్టించుకోరు వాళ్ళు. సో మోదీ గారు ఇప్పుడు వెళ్తున్న దానికి కూడా మనం చూస్తున్న ఒక్కొక్క కంట్రీకి వెళ్తున్నారు, స్పెసిఫిక్గా అగ్రిమెంట్ సైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకటే వెళ్ళారు, రెండోది ప్లేస్లో ఉన్నారు. కానీ తర్వాత మనం చూడాల్సింది రిటర్న్ వచ్చినప్పుడు మనకు క్లియర్గా తెలిసిపోతుంది ఏంటి, ఎన్ని అగ్రిమెంటు, మనం ఎంత డబ్బులు పెట్టాలి, మనం ఎంత మనకు మినరల్స్ అక్కడి నుంచి వస్తుంది, దాన్ని ఎట్లా ప్రాసెస్ చేస్తాం, దాన్ని ఫైనల్ ప్రోడక్ట్స్ ఎట్లా కన్వర్ట్ చేస్తాం. ఇది ఒక సెట్టే కదా, మీరు ఆస్ట్రేలియాతో సైన్ చేసాం మనం, అక్కడి నుంచి కూడా వస్తుంది మనకి. ఓకే, మనం రష్యన్ ఏరియాస్ నుంచి రష్యా దగ్గర సైన్ చేయబోతున్నాం, వాళ్ళ దగ్గర తెప్పించుకుంటాం మనం. కావాల్సిన ప్రోడక్ట్స్ ఇదంతా మనం అనుకుంటా రేర్ ఎర్త్స్ అంటే ఏంటి, ఇంత పెద్ద హంగామా ఎందుకు చేస్తున్నారని, కానీ మన ఇండస్ట్రీకి చాలా ఇంపార్టెంట్. రేపు మనకు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా పైకి రావాలంటే మనకి ఈ ఆప్షన్ కావాల్సిందే.
సో మన దేశంలో దీని లభ్యత తక్కువ, చాలా తక్కువ.
చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకంటే మనం ఇన్వెస్ట్ చేయలేదు. మన దేశంలో కూడా లద్దాఖ్ వైపు ఏమో ఉందన్నారు, జమ్మూ కాశ్మీర్ వైపు కూడా ఉందన్నారు, కానీ తక్కువ అక్కడ.
కానీ తవ్వకాలు జరపాలి.
అది మొత్తం ఇంకా ప్రాస్పెక్ట్ చేసి బయటికి తీసుకుని టైం పడుతుంది. ఇక్కడేమో రెడీమేడ్గా ఉంది, మీరు వెళ్ళి తవ్వి తీసుకోవచ్చు.
రెడీమేడ్.
సో వాళ్ళతో అగ్రిమెంట్ సైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు మొన్న మన శ్రీలంకతో ఒక అగ్రిమెంట్ సైన్ చేసాం మనం. మ్యాజికాన్ డాక్ మన డిఫెన్స్ అండర్టేకింగ్, అది వాళ్ళు షిప్స్ తయారు చేస్తారు, సబ్మెరీన్ తయారు చేస్తారు. వాళ్ళు శ్రీలంక ఒక పోర్ట్ టేక్ ఓవర్ చేసుకున్నారు. చైనా వాళ్ళు హంబబోట్ ఎట్లా గుంజుకున్నారో మనం గుంజుకోకుండా ఆ కంపెనీలో అక్కడ పోర్ట్ మెయింటైన్ చేస్తున్న కంపెనీ షేర్లు కొనుక్కున్నాం మనం. ఏదో అదానీ అంబానీ కాదు, వీళ్ళు అదే ఏడుస్తారు కదా. ఇప్పుడు మజగాన్ డాక్ వాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు మనకి ఒక బేస్ అక్కడ వచ్చేసింది, మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు, కావాలంటే మన నేవీ వాళ్ళని అక్కడ పెట్టచ్చు, ఓపెన్గా చూపించకుండా. చైనా ఏం చేస్తుందో అక్కడ కూర్చొని చూసుకోవచ్చు. శ్రీలంకకు కూడా ఒక సెక్యూరిటీ ఉంటుంది, అరే భారతదేశం ఇక్కడ ఉంది కదా, మా మీద ఎవరు దాడి చేయరు అని చెప్పేసి. సో అది మన ఒక వరల్డ్లో కూడా we are projecting ourselves as a leader. దాంట్లో అన్ఫార్చునేట్లీ ఏంటంటే మన దేశంలో ఉన్న ఆపోజిషన్ పార్టీస్ మనం సపోర్ట్ చేయట్లేదు మోదీ గారు. మిగతా ఎక్కడ ఉండదు.
అవును
మీరు చూడండి, ఎక్కడైనా ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళినా కానీ, మిగతా ప్రైమ్ మినిస్టర్ అంటే డెమోక్రటిక్ కంట్రీస్ నుంచి వెళ్ళినా, ఫ్రాన్స్ కానీ మిగతా యూకే ప్రైమ్ మినిస్టర్, వాళ్ళ ఆపోజిషన్ ఎప్పుడు క్రిటిసైజ్ చేయరు, ఎస్పెషల్లీ వాళ్ళు బయట ఉన్నప్పుడు, కంట్రీ నుంచి బయట.
అవును.
కానీ మన దగ్గర అట్లా కాదు, మోదీ వెళ్ళంగానే ఇప్పుడు గానా మీద తిడతారు. సో గానా వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళేంటారు ఇట్లా ఉన్న బిహేవ్ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి, రావాల్సిన అగ్రిమెంట్ కూడా పోతుంది ఒకసారి అట్లా. అది ప్రాబ్లం అనమాట మన దగ్గర. కానీ మోదీ గారు ప్లాన్లోనే వెళ్తున్నారు అండ్ డెఫినెట్లీ హీల్ సక్సీడ్, దాంట్లో డౌట్ లేదు.
ఘానాలో నేను విన్నది గోల్డ్ మైన్స్ ఉన్నాయని విన్నాను చాలా. ఆ విషయంలో కూడా ఏమైనా చర్చలు కానీ లేకపోతే ఒప్పందాలు కానీ ఏమైనా జరిగి ఉండొచ్చు అంటారా?
సి, గోల్డ్ మైన్స్ అనేది ఒకటి, సౌత్ ఆఫ్రికా the leader దాంట్లో. ఘానాలో కూడా ఉండొచ్చు, ప్రాస్పెక్ట్ ఒకటి ఉంటుంది, ఫైనల్ ప్రోడక్ట్ ఒకటి ఉంటుంది. మొన్న మొన్న మాకు చెప్పారు అండమాన్ వైపు మనకి పెద్ద పెట్రోలియం అది ప్రాస్పెక్ట్ చేయడంలో దాంట్లో ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేదాకా టైం పడుతుంది.
పెట్రోలియం.
మనం అన్ని రోజులు వెయిట్ చేయలేము. గోల్డ్ అంత ప్రెషియస్ మనకి కాదు ఇప్పుడు ఉన్న దాంట్లో మనకి కావాల్సింది. ఎందుకంటే ఇప్పుడు 85% of the current supply ఇండియాలో మన క్రిటికల్ మినరల్స్ తీసుకొస్తున్నది బయట నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాం. అది మనం తగ్గించాలి, 80 నుంచి 50 అయినా తగ్గించాలి. మన ఓన్ కంపెనీస్ అబ్రాడ్ పెట్టుకొని అక్కడి నుంచి మనం తెచ్చుకోవాలి. ఇది చేయాల్సింది, ఇది మోదీ గారు చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నో కంట్రీస్ ఉంటాయి లోకంలో, 194 214 అని చెప్తారు అన్ని యూఎన్లో.
అవును,
అన్నిటి దగ్గర అందరి దగ్గర మనం రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేము. సరే, మన ఎంబసీస్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు.
అవసరం కూడా ఉండదు.
కానీ క్రిటికల్గా వాళ్ళ ఎకానమీ ఎట్లా ఉంది, వాళ్ళకి డబ్బులు కావాలన్నా, మనకేమైనా బెనిఫిట్ ఉందా, మన అక్కడ వెళ్ళి డబ్బులు పెడితే మనకి మన డబ్బులు పోతాయా రేపు, ఆ గవర్నమెంట్ ఉంటుందా లేదా, ఇదన్నీ చూసుకోవాల్సి వస్తుంది. అంత డ్యూ డెలిజెన్స్ చేసిన తర్వాతనే మనం ఇన్వెస్ట్ చేస్తాం. దాంట్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత డెఫినెట్లీ మనకు రిటర్న్స్ రావాలి. మీరు చెప్పిన గోల్డ్ మనం ఒక 100 కోట్లు పెట్టాం అనుకోండి, మనకెంత వస్తుంది? ట్రంప్ అట్లనే మాట్లాడతారు, చూసుంటారు మీరు. నేను ఇవి పెడితే నాకు ఎంత ఇస్తా చెప్పు, పక్కా బిజినెస్ మ్యాన్, ఇది రియల్ ఎస్టేట్ గాయ్, అట్లా మాట్లాడతారు.
పక్కా బిజినెస్ మ్యాన్.
కానీ మోదీ గారు కూడా ఆ లాంగ్వేజ్ నేర్చుకున్నారు, ఇప్పుడు తెలిసిపోయింది. కానీ దట్ లోకంలో ఇప్పుడు ఏ ప్రైమ్ మినిస్టర్ ఏ దేశంకి వెళ్ళినా కానీ వాళ్ళ దేశంలో ఉన్న ప్రోడక్ట్స్ అమ్మడానికి ట్రై చేస్తారు, తప్పేం లేదు దాంట్లో. మనం కావాలంటే రేపు క్రిటికల్గా ఏమైనా కంట్రీకి బ్రహ్మోస్ కావాలంటే బ్రహ్మోస్ ఇస్తాం, మాకు ప్రాబ్లం లేదు. మీరు కరెక్ట్గా లీగల్గా వాడుకోండి అంతే. రేపు వెళ్ళి దాన్ని తీసుకెళ్ళి యూఎస్ మీద వేయకండి అని అట్లా రూల్స్ ఉంటుంది, ఆ రెగ్యులేషన్స్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం అమ్ముతాం. మన డిఫెన్స్ ప్రొడక్షన్ ఎక్స్పోర్ట్ చాలా ఎక్కువైంది, అది కూడా మనం అమ్మడానికి ట్రై చేస్తాం. మన దగ్గర ఉన్న ఇంకేమైనా రైస్ కానివ్వండి, మిగతా కానీ అది మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు మళ్ళీ. సో అట్లాంటి చాలా ఉన్నాయి ప్రోడక్ట్స్ మన దగ్గర. సో కానీ మన అక్కడ తెప్పించుకోండి, మనకు కావాల్సింది ఇప్పుడు మెయిన్గా కావాల్సింది ఒకటి మనం ఆయిల్, క్రూడ్ ఆయిల్, అది మనం రష్యా వైపు నుంచి కానీ గల్ఫ్ నుంచి తెప్పించుకుంటున్నాం, సౌదీ అరేబియా కానీ ఇరాన్ కానీ మిగతా వాళ్ళ దగ్గర. కానీ ఈ రేర్ ఎర్త్స్ అనేది ఎప్పుడు అందరికీ దాని వాల్యూ తెలిసిపోయింది, ముందు పట్టించుకోపోతుండే ఇదంతా.
అవును,
చైనా ఆ టైంలో వెళ్ళి మొత్తం తవ్వి తీసుకెళ్ళిపోయారు చైనాకి. అది కూడా వాళ్ళ దగ్గర ఆటోమేటిక్గా చైనా అంత పెద్ద కంట్రీ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఆటోమేటిక్ కొన్ని రిజర్వ్స్ ఉన్నాయి అట్లాంటివి. మనం కొంచెం లేట్గా దిగాం దీంట్లో, కానీ ఇప్పుడు తెలిసిపోయింది. అది ఎస్పెషల్లీ ట్రంప్ యూక్రెయిన్తో సైన్ చేసిన డీల్ తర్వాత తెలిసిపోయింది. రేర్ ఎర్త్స్ అనగానే అది చాలా ఒక గోల్డ్ లాగా అయిపోయింది మన దగ్గర, బంగారం లాగా అది కూడా more than gold.
more than gold, more than gold.
So we need it desperately. Tungsten కానివ్వండి, మిగతా కోబాల్ట్ కానివ్వండి, ఏమైనా కానీ మనకు కావాలి. అది కావాలంటే మనం ఎక్కడైనా వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది రాజుగారు.
ఓకే సురేష్ గారు, అయితే మనం చైనా మనకి పోటీ, సో డెఫినెట్గా మనం అవునన్నా కాదన్నా కూడా కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు మనకంటే ముందే ఉన్నారు, ఫినాన్షియల్గా మ్యానుఫ్యాక్చరింగ్లో ముందే ఉన్నారు, మనం ఒప్పుకొని తీరాలి.
కరెక్ట్
దానికి కారణం చాలామంది అంటారు ఈ ఆర్థిక సంస్కరణల విషయంలో మనకంటే వాళ్ళకు 10-15 సంవత్సరాల ముందే మొదలుపెట్టారు, మనం ఇప్పుడు 90sలో మనం మొదలుపెట్టినట్టున్నాం, అక్కడ మనం ఆ గ్యాప్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది అంటున్నారు.
కరెక్ట్
అది నిజమేనా?
కరెక్ట్. ఎందుకంటే చైనాలో నేను చెప్పాను కదా, మావో తర్వాత జరిగిన రెవల్యూషన్ దాంట్లోనే వీళ్ళు ఈ కంప్లీట్ వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు, మేము నెక్స్ట్ 20 ఇయర్స్లో మనం వరల్డ్ డామినేట్ చేయబోతున్నాం, దానికి పెట్టాల్సిన పెట్టుబడి ఎంత పెడతాం. అగైన్ వాళ్ళకి ప్రాబ్లం లేదు, డబ్బులు కావాలంటే డబ్బులు ఉంటుంది గవర్నమెంట్ దగ్గర, ఇస్తారు. ల్యాండ్ ఇచ్చేస్తారు. మన దగ్గర అది కాగానే కేసు వేస్తాడు ఎవడో, హైకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి వెళ్తారు. మన దగ్గర అది లేదు అక్కడ. చైనా దగ్గర కూడా అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళది ఇండస్ట్రీ, వాళ్ళు ఫస్ట్ ఒక బ్రాడ్ విజన్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మన దగ్గర మొదలు పెట్టారు PLI scheme అని చెప్పేసి, అది ల్యాప్టాప్ తయారు చేయడం నుంచి కార్లు తయారు చేయడం అన్ని దాంట్లో ఉన్నాయన్నమాట మొత్తం.
ఇప్పుడు
ఇప్పుడు అది ముందే జరగాలండే, 15-20 సంవత్సరాల ముందు జరగాలండే, especially so called economist prime minister ఉన్న మన్మోహన్ సింగ్ టైంలో జరగాలండే, జరగలేదు. అది వచ్చిన ప్రాబ్లం అనమాట. కానీ ఇప్పుడు చేస్తున్నారు. హిందీలో ఒక సేయింగ్ ఉంది, దేరాయే దుస్తాయ్ అని, అంటే లేట్ అయింది కానీ అట్లీస్ట్ మొదలైంది కదా ఎప్పుడైనా అని, అది ఈ పరిస్థితి అన్నమాట.
మొదలైంది. అవును. Okay.
ఇది మనం 15 సంవత్సరాల ముందు చేస్తుంటే yes we would have reach some place, కానీ on par with China.
Maybe on par with China ఉండేది.
కానీ టైం పడుతుంది. చైనాకి నేను చెప్పినట్లు అడ్వాంటేజెస్ వాళ్ళకుంది, మనకున్న డిసడ్వాంటేజ్ మనకున్నాయి. మన దగ్గర అంత డబ్బులు చైనా పెట్టే అంత డబ్బులు మన దగ్గర లేదు. చైనా పెడతారు, ఎందుకంటే వాళ్ళ బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్ కానీ మిగతా కానీ వాళ్ళ ఆ ఏరియాలో వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే జాగ్రఫీ గుంజుకోవడం.
They can afford also.
మనకు Geography లేదు, మనకు జాగ్రఫీ అక్కర్లేదు. మనం ఏదో దేశానికి వెళ్ళి వాళ్ళ ల్యాండ్ గుంజుకోవడానికి మనం ట్రై చేస్తున్నాం. చైనా పాలసీ అది. వాళ్ళు ఎక్కడ పోయినా కానీ, పాకిస్తాన్ అయినా కానీ, ఆఫ్ఘనిస్తాన్ అయినా కానీ, ఎక్కడ ల్యాండ్ గుంజుకుంటారు, ఫస్ట్ భూమి గుంజుకుంటారు.
విస్తరణ
పోర్ట్ ఉంటే పోర్ట్ గుంజుకుంటారు, ఎయిర్పోర్ట్ ఉంటే ఎయిర్పోర్ట్ గుంజుకుంటారు, అన్నీ చేస్తారు వాళ్ళు. మనకు అది లేదు. ఎందుకు అక్కడ వెళ్ళి తలగను, మళ్ళీ అక్కడ వెళ్ళి డబ్బులు పెట్టడం, ఆ గవర్నమెంట్ రేపు ఉంటుందో పోతుందో తెలియదు అని చెప్పేసి మనం చేయం. కానీ మనకి కావాల్సింది ఇది. ఎందుకంటే చైనా ఇప్పుడు 80% కంట్రోల్ చేస్తుంది రేర్ ఎర్త్స్. 80% మార్కెట్ చైనా దగ్గర ఉంది ప్రపంచంలో.
ప్రపంచంలో.
అది మనం ట్యాకిల్ చేయాల్సింది. ఎందుకంటే అంతా ఇడ్చేసి తర్వాత చూసుకుందాంలే అని చెప్పి అది కాదు అది. ఎందుకంటే అది కాదు. ఇప్పుడు చూస్తున్నాం మనం స్పెసిఫిక్గా ఈ చైనా చేసే దాంట్లో కోబాల్ట్ కానివ్వండి, మీరు లిథియం కానివ్వండి, గ్రాఫైట్ కానివ్వండి, మిగతా రేర్ ఎర్త్స్ కూడా చైనా దగ్గర 80% ఉందంటే 20% మిగతా వాళ్ళ దగ్గర ఉంది.
So they are leaders.
They are tied up, lock చేసేసారు వాళ్ళు. కేబీసీలు అంటారు లాక్ కర్ దేంగే, లాక్ చేసేసారు వాళ్ళు. మనం ఏం చేయలేము. ఇప్పుడు కొత్త మార్కెట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు మన గానాకి వెళ్తే కూడా వాళ్ళు చెప్తారు మన చైనాతో మాకు అగ్రిమెంట్ ఉందంటారు. సరే ఓకే, మీరు వాళ్ళు తీసుకుని మాకు కూడా కొంచెం ఇవ్వండి, మీ ఇంకా ఏమైనా ఏరియా నుంచి మేము తీసుకుంటాం. సేమ్ విత్ జాంబియా కానీ మిగతా కంట్రీ ఆఫ్రికాలో చాలా ఉన్నాయి అట్లాంటిది. మనం వెళ్ళాల్సింది. ఈచ్ ప్లేస్ the prime ministers. 57 సంవత్సరాలు అర్జెంటీనాలో ఉండకపోవడం నాకు అర్థం కాదు. ఎవ్రీ 5 సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ ట్రావెల్ చేయాల్సిందే. మన వాళ్ళు అంటారు కదా మోదీ గారు బయట ఉంటారు, నాన్ రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ అని. ఉన్నాయండి, no problem, let him be non resident prime minister. ఇక్కడ నా పని నడుస్తుంది, మోదీ గారు ఉన్నారు లేదు పని నడుస్తుంది, ఇక్కడ రివ్యూలు చేస్తుంటారు, ఆయన రాగానే మళ్ళీ మీటింగ్ పెడతారు, అన్నీ చేస్తారు. సి ప్రాసెస్ డిపెండెంట్ అంటాం మనం ఇప్పుడు.
మీరు పీపుల్ డిపెండెంట్ కాకూడదు. మీరు ఆఫీస్లో ఉంటేనే పని నడుస్తుందంటే ప్రాబ్లం అది. ఎందుకంటే ఏ రోజు మీరు ఆఫీస్లో లేరో అది మొత్తం వర్క్ ఆగిపోతుంది. కానీ మీరు ఒక ప్రాసెస్ సెటప్ చేస్తే మీరు ఒక వారం లీవ్ తీసుకున్నా, మీరు హాలిడే పోయినా 15 రోజులు ఏం కాదు, అంత స్మూత్గా నడుస్తుంది.
It will go on,
కానీ మన దగ్గర ఇండియాలో మెంటాలిటీ ఏంటంటే బాస్ ఉంటే నేను నా చేతిలో ఉండాలన్నీ, అది జరగకూడదు. మోదీ గారు దాన్ని ఇచ్చేసారు, ఆయన ఎవరో డెలిగేట్ చేయాలి చేసేసారు, వాళ్ళు చూసుకుంటారు. క్రైసిస్ ఉంటే అమిత్ షా గారు చూసుకుంటారు, మిగతా ఏమైనా ఉంటే నిర్మలా సీతారామన్ చూసుకుంటారు, మిగతా ఏమైనా ఉంటే పీయూష్ గోయల్, జయశంకర్ గారు, అందరు డెలిగేట్ చేసి పడేశారు. సో ఈ పర్టికులర్ మనం డెవలప్ చేయాల్సింది అంటే మనకు ఆఫ్రికాతో నేను చెప్పాలంటే మేము మీతో ఉన్నాము, మా దగ్గర నుంచి ఏమేమి కావాలి చెప్పండి, మేము మీకు చేసిస్తాము. రేపు ఒక శాటిలైట్ లాంచ్ చేయాలి, మీకు కోసం శాటిలైట్ లాంచ్ చేసి ఇచ్చేస్తాం. వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు వెదర్ రిపోర్ట్ కోసం మాకు శాటిలైట్ వాడుకోండి, మేము మీకు ఒకటి ఫ్రీగా లాంచ్ చేసి ఇచ్చేస్తాం, దాని బదులు మాకేమి ఇస్తారు. అది ట్రంప్ చేస్తున్న అదే స్ట్రాటజీ మనం ఫాలో చేస్తున్నాం.
give and take.
Give and take and definitely more than మనకి రావాల్సింది ఏముంది చూసుకోవాలి. మన దగ్గర ఉన్నది బయట నుంచి తీసుకొచ్చి ఫైదా లేదు, మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ బయట నుంచి తీసుకొచ్చి మనం ఏం చేయలేము. కానీ మీరు చెప్పినట్లు బంగారం కావాలన్నా, కోబాల్ట్ కావాలన్నా, లిథియం కావాలన్నా మనం డిసైడ్ చేసుకోవాలి. అది మనం చేస్తున్నాం అన్నమాట.
అయితే ఇప్పుడు మొన్న ఇందాక మనం అనుకున్నాం అండమాన్ సీలో కొన్ని చమురు నిల్వలు ఉన్నాయి, వాటిని కనుక మనకు పొటెన్షియాలిటీ అయితే ఉంది, బట్ దానికి కొంత టైం పడుతుంది, కొంత దాని మీద ఇన్వెస్ట్ చేయాలని చెప్పి. చైనా నాకు తెలిసి $18 ట్రిలియన్ ఎకానమీనా 19, సబ్జెక్ట్ టు కరెక్షన్ చేయలేం, సుమారుగా ఉండొచ్చు.
వాళ్ళ నంబర్ ఎప్పుడు బిలీవ్ చేయలేము.
బట్ మనకి వాళ్ళకి చాలా డ్రాస్టిక్ డిఫరెన్స్ ఉంది. ఇది కనుక మనం చేసుకోగలిగితే మనం కూడా ఇంచుమించు ఆ నెంబర్ క్రాస్ చేసేయచ్చు అంటున్నారు. ఇది కేవలం ఒక ఏమంటారు ఒక ఎగ్జాజరేషనా, మీడియా ఎగ్జాజరేషనా, లేకపోతే ప్రాక్టికల్గా నిజంగా ఒక 10 years తర్వాతను 15 years తర్వాత పాసిబిలిటీ ఉందంటారు?
అది అన్ని ప్రాస్పెక్ట్ మీద ఉంటుందండి. ఇప్పుడు మనం కృష్ణా గోదావరి బేసిన్లో ఎన్నో డ్రిల్ చేసాం మనం, అన్నీ సక్సెస్ఫుల్ కాలేదు.
కాలేదు.
బాంబే హైలో చేసాం, అస్సాం వైపు మనం చాలా మటుకు డ్రిల్ చేసాం, సక్సెస్ఫుల్ అయింది. ఇక్కడ రాజస్థాన్ వైపు డ్రిల్ చేస్తున్నాం, అక్కడ కూడా ఆయిల్ వస్తుంది మనకి. మన కన్జంప్షన్ చాలా పెద్దది. కన్జంప్షన్ది మనం ఇండియాలో ప్రొడ్యూస్ చేస్తుంది 5 నుంచి 10% దాకా మనం లోకలీ ప్రొడ్యూస్ చేస్తున్నాం, 5% టు బి కరెక్ట్. ఇంకా మనం పెంచాలంటే మీరు చెప్పినట్టు జీడిపి పెరుగుతుందా, జీడిపి సైజ్ పెరుగుతుందా, అది చూడాల్సిందనమాట. కానీ అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఇది ఆయిల్ మనం ప్రొడ్యూస్ చేసి జీడిపి కాదు, మన ఫారిన్ ఎక్స్చేంజ్ సేవ్ చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ మనం ఇంత ఖర్చు పెడుతున్నాం, ఇన్ని కోట్లు కోట్లు వేలాది కోట్లు ఖర్చు పెట్టి మనం ఆయిల్ తెప్పించుకుంటాం, అది మనం తగ్గించుకోవాలి. దానికి ఫస్ట్ స్టెప్గా మనం ఏం చేస్తున్నాం అంటే మనం మొత్తం ఎలక్ట్రిక్ చేసేస్తున్నాం మన నెట్వర్క్ని అంతా. మీరు చూస్తుంటారు రైల్వే నెట్వర్క్ మొత్తం 95% ఎలక్ట్రిఫై అయిపోయింది కంప్లీట్గా. నెక్స్ట్ మనం ఏం చేస్తున్నాం, ఎలక్ట్రిక్ బస్సెస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం, ఎలక్ట్రిక్ పర్సనల్ వెహికల్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం, కార్ కానీ టూ వీలర్స్ కానీ. స్లోలీ ఆయిల్ మీద ఉన్న డిపెండెన్స్ తగ్గించేస్తున్నాం. ఇప్పుడున్న దాని ప్రకారం ఇంకా 30% తగ్గిస్తే మనకి ఇంకా సేవింగ్. అది మన దగ్గర కరెంట్ ఎక్కువ ఉంది, చాలా ఉన్నాయి, సోలార్ కానీ మిగతా కానీ పవర్ వస్తుంది మన దగ్గర, ఈజీగా ఇంకా ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. కానీ ఆయిల్ మీద ఉన్న డిపెండెన్స్ తగ్గించాలి. ఎందుకంటే ఈవెన్ సౌదీ అరేబియాకి తెలుసు, దానికోసం మొహమ్మద్ బిన్ సల్మాన్ అంటున్నారు కదా, 2047 2030 తర్వాత నేను మొత్తం సౌదీ అరేబియాని యూరోప్ చేసేస్తా అంటున్నారు.
ఎందుకంటే ఆయనకు తెలిసిపోయింది ఆయిల్ ఎప్పుడు ఉండదు, ఒకరోజు ఆగిపోతుంది, ఒకరోజు ఫినిష్ అయిపోతుంది.
అవును
ఆ రోజు ఏం చేస్తారు? సో వీళ్ళు అక్కడిక్కడ పెట్టుబడి పెడుతున్నారు, వీళ్ళు కూడా వాళ్ళు కూడా నేర్చుకున్నారు.
అవును
వాళ్ళు IT పెద్ద IT corridors పెడుతున్నారు, సౌదీ అరేబియాలో కానివ్వండి, యూఏఈలో కానివ్వండి, అన్ని ప్లేసెస్లో. ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయింది రేపు కావాలంటే ఈ ఎకానమీ నడుస్తుంది, మా దగ్గర ఎకానమీ ఉండదు అని చెప్పేసి. ఆయిల్ ఆగిపోతుంది ఏదో ఒక రోజు, ఇమ్మీడియట్ కాదు, 10, 20, 30 సంవత్సరాల తర్వాత ఆయిల్ తగ్గిపోతుంది.
అవును.
అప్పుడు ఏం చేద్దాం మనం? ఈ కొత్త మీరు చెప్పినట్టు కొత్త వెల్స్లో ఉంటుందా, కొత్త ఏరియాస్లో ఉంటుందా, అదన్నీ చూడాలి. వెనిజువేలాలో ఉంటుందా, ఫారిన్ టైఅప్ పెట్టుకోవాలన్నా మనకు ఆల్రెడీ ఓఎన్జీసీకి ఒక ఇంటర్నేషనల్ ఆర్మ్ ఉంది, వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్ చేసి అక్కడ నుంచి డ్రిల్ చేసి మనకు తీసుకొస్తారు. అది ఎండ్ ఆఫ్ the day ఒకటే చాలా క్లియర్ అంటే మన ఎకానమీ సైజ్ పెరగాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ పెరగాలి.
ఎస్,
ఆయిల్తో పెరగదు ఎక్కువ. ఆయిల్ మన ఇంపోర్ట్ సబ్స్టిట్యూషన్ని హెల్ప్ చేస్తుంది అంతే, ఇంకేం కాదు రాజు గారు. సో మెయిన్గా మోదీ గారు చేస్తుంది ఇదే. ఆ ఇంటర్నేషనల్ టూర్లో ఒక్కొక్క టూర్ మీరు అనలైజ్ చేసి చూడండి, ఏమేం బెనిఫిట్స్ తీసుకొచ్చారో చాలా క్లియర్గా తెలిసిపోతుంది డెఫినెట్గా.
టూర్ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకోవాలి
ఎందుకంటే దాని తర్వాత ఫైనల్ డీటెయిల్స్ బయటకు వస్తున్నారు.
బయటకు వస్తాయి. సో ట్రేడ్ రిలేషన్స్తో ఎలాగో ఇంప్రూవ్ అవుతాయి, కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుని వస్తారు, ఇదంతా ఓకే. దీంతో పాటు ఇంకా ఏమైనా ఉందా అంటే డిప్లొమసీలో లేకపోతే ఐక్యరాజ్య సమితిలో ఈ వీళ్ళకి సహాయం ఏమైనా అవసరం అట్లాంటిది ఏమైనా ఉందా?
అది అవసరం లేదు, ఎందుకంటే డిప్లొమసీ గంట గంటకు మారిపోతుంది, చెప్పలేము.
ఓకే
ఇవాళ ఉన్న ఎనిమీ మీ ఫ్రెండ్ అయిపోతారు, ఫ్రెండ్ ఎనిమీ అయిపోతారు, దాని డిప్లొమసీలు ఎక్కువ పెట్టకూడదు.
ఓకే,
ఎకానమీ మాట్లాడుతున్నారు, US మాట్లాడుతున్నారు, ఆ దమ్ముతో మాట్లాడుతున్నారు, చైనా దమ్ముతో మాట్లాడుతున్నారు, ఎందుకంటే వాళ్ళ ఎకానమీ సైజ్, మనం కూడా third largest.
economy,
We have to speak with that language. ఆఫ్రికాలో ఉన్న మనం వింటారు, వాళ్ళు మన మాట వింటారు, Argentina మన మాట వింటారు, because we are speaking from a position of strength.
correct correct,
ఎవ్వరు ఒక వీక్ నేషన్ ఎవరు పట్టించుకోరండి రాజుగారు, చాలా clear.
absolute.
Economy wise or military wise మీరు పవర్ఫుల్గా ఉంటేనే నడుస్తుంది. హిందీలో ఒక సేయింగ్ ఉంది, జిస్కి లాఠీ ఉస్కి బైన్స్ అని. ఎవరి చేతిలో కర్ర ఉంటే ఆ బఫలో కూడా వాడదే వెళ్ళిపోతుంది.
అదే తెలుగులో కూడా ఉంది సామెత, కర్ర మాడదే బర్రె అన్నట్టు తెలుగులో కూడా same.
అదే మీరు ట్రాన్స్లేట్ చేశారు కదా, అది Same thing. ఆ పవర్ అన్నమాట, అదే ఉంటే ఉంటుంది అన్నమాట. అది.
Correct. Okay, thank you Suresh గారు.
Thank you very much Raju గారు,
దిగ్విజయంగా ఈ 8 రోజుల పర్యటన, ఈ 5 దేశాల పర్యటన దిగ్విజయంగా పూర్తి కావాలి, చాలా ఒప్పందాలు కుదుర్చుకొని రావాలని చెప్పి మనం కోరుకుందాం. Thank you so much.
thank you very much.
మరి మోదీ గారి ఈ విదేశీ పర్యటనలకు సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో పెట్టొచ్చు. అలాగే NHTV nationalist hub నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారు మా దగ్గర నుంచి అనేది కూడా మీరు కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయవచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.